నిజము.
Preventive Scheme India Private Limited sales officer గారు సురేష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాడిని చెప్పరాదండి, చిన్నపిల్లగాడు అటు మళ్ళీ అదే ఆ యుద్ధాలు అటు మళ్ళీ ఇటు మా ఇటు మళ్ళీ కాడికి అటు మళ్ళీ మీరని చెప్పండి.
నవలూరు శ్రీరామూర్తి గారిని సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నగర పంచాయతీ పదో వార్డు కౌన్సిలర్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నెలవల్లి బల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గ్రీన్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే ఫలితం తగ్గించబడుతుంది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు. ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెలవల్లి బల్లాయి గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర పంచాయతీ గురజాల పదో వార్డు కౌన్సిలర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారికి వారితో పాటు వస్తున్నటువంటి యొక్క మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎండ్లకుండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, పసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Veda seeds, city seeds water bottles పంపించాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, పసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. త్వరగా రావాలండి. నాలుగు నిమిషములు ఉన్నది.
ఓ ఎద్దు ఎద్దున అట్లా తిప్పుకో, ఎద్దున ఎద్దుని ముందుకు తిన్న. ఓ ఎద్దు అట్లా తిప్పుకో, అట్లా ఎద్దుని తిప్పుకో. ఓయ్ ఎద్దుని తిప్పుకోనా.
మూడు నిమిషములు ఉన్నది. టేపు తీసుకురండి. రెండు నిమిషములు ఉన్నది. ఈ జతకు మూడు అడుగుల క్రాస్ ఉంది. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. నాలుగో జత రావాలండి. ఎండ్లగడ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి ఒక చేతితో.
ముప్పై. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలి సుబ్బారావు గారు. సమయము పూర్తయినది. శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల యాభై అడుగులు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ ఓ సారీ ఓకే ఈ జతకు మూడు అడుగులు క్రాస్ ఉందండి. రెండు వేల రెండు వందల నలభై ఏడు అడుగులు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.